హాయ్ పిల్లలు. మరి ఈరోజు మనం ఒక మంచి గేయాన్ని నేర్చుకుందాము. మరి ఆ గేయం కూడా బడికి వెళ్లకుండా ఇంటికాడే ఉండి కూలి పనులకు వెళ్తే ఆ తర్వాత వచ్చే నష్టం గురించి ఒక చక్కటి గేయం ఉంది. ఇది బాలగేయ సారస్వతంలో రాసిన ఒక గేయం ఉంది. మరి మేడం గారు కూడా రచయిత ఎవరంటే రమాదేవి బుక్కాపట్నం అంట, దిల్సుఖ్ నగర్ హైదరాబాద్ ఆమెది. రమాదేవి గారు రాసిన చక్కటి ఒక గేయం ఉంది. మరి ఆ గేయం కూడా నేను ఇప్పుడే చదివాను. ఆ చదివినప్పుడు కొంచెం నాకు బాగా అనిపించింది గేయం, పర్లేదు. చదువు ఒక్క చదువు ఒక్క విలువ, చదువు విలువ తెలుసుకోవాలి ముఖ్యంగా. అది ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళిద్దరు ఎంత కూలి పనులకి వెళ్తుంటారు కదా, మనకు వద్దక్క ఈ పనులకి, మనం బడికి వెళ్దామని అంటుంది. సరే, నేను ఇప్పుడు ఈ పాట పాడతాను, మీరు జాగ్రత్తగా వినండి. బడికి పోదామే అక్క బడికి పోదామే, కూలి నాలి పనులింకా మానివేద్దామే, బడికి పోదామే అక్క బడికి పోదామే, కూలి నాలి పనులింకా మానివేద్దామే, చదువులేని బ్రతుకేమో మనకు వద్దే, చదువుకోని రాజుల్లా ఉండిపోదామే, బడికి పోదామే అక్క బడికి పోదామే, బడికి పోదామే అక్క బడికి పోదామే. బడిలో నా పంతుళ్ళు ఉంటారంట, సక్కనైనా చదువులే చెప్తారంట, బడిలో నా పంతుళ్ళు ఉంటారంట, సక్కనైనా చదువులే చెప్తారంట, ఆటలతో అక్షరాలు నేర్పుతారంట, ఆటలతో అక్షరాలు నేర్పుతారంట, పాటలతో పాఠాలనే చెప్తారంట. అందుకే బడికి పోదామే అక్క బడికి పోదామే, బడికి పోదామే అక్క బడికి పోదామే, కూలినాలి పనులింకా మానివేద్దామే, కూలినాలి పనులింకా మానివేద్దామే.
బస్సు మీద పేర్లేమో చదవచ్చంట, వాళ్ళని వీళ్ళని అడగొద్దంట. బస్సు మీద పేర్లేమో చదవచ్చంట, వాళ్ళని వీళ్ళని అడగొద్దంట. అన్యాయం జరగకుండా చూడొచ్చంట, అన్యాయం జరగకుండా చూడొచ్చంట, అందరము హాయిగా ఉండొచ్చంట. అందుకే బడికి పోదామే అక్క బడికి పోదామే, బడికి పోదామే అక్క బడికి పోదామే, కూలినాలి పనులింకా మానివేద్దామే. బయట ఉన్న ప్రపంచమే పెద్దదంట, బావిలోని కప్పలాగా బ్రతకొద్దంట. బయట ఉన్న ప్రపంచమే పెద్దదంట, బావిలోని కప్పలాగా బ్రతకొద్దంట. కష్టపడి చదువుకుంటే మంచిదంట, కష్టపడి చదువుకుంటే మంచిదంట, కష్టాలను దాటించేది చదువేనంట. అందుకే బడికి పోదామే అక్క బడికి పోదామే, బడికి పోదామే అక్క బడికి పోదామే. చదువుకుంటే కొలువులే వస్తాయంట, పెద్ద పెద్ద జీతాలే ఇస్తారంట. చదువుకుంటే కొలువులే వస్తాయంట, పెద్ద పెద్ద జీతాలే ఇస్తారంట. పది మందికి సహాయమే చెయ్యొచ్చంట, పది మందికి సహాయమే చేయొచ్చంట, పది మందిలో గొప్పగా ఉండొచ్చంట.
అందుకే ఏం చేయాలి? బడికి పోదామే అక్క బడికి పోదామే, బడికి పోదామే అక్క బడికి పోదామే, కూలినాలి పనులింకా మానివేద్దామే, బడికి పోదామే అక్క బడికి పోదామే. ఇదిరా పాట. ఇందులో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఎప్పుడు కూలికి వెళ్తుంటే వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళు పిల్లలు బడికి వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళిపోదాం అక్క, ఈ బతుకు మనకు వద్దక్క, ఏ బస్సు పేరు అడిగినా నలుగురిని అడగాల్సి వస్తుంది, ఏది చేయాలని వస్తుంది, అదే చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి, మంచి కొలువు వస్తారు, మంచి జీతాలు వస్తాయంట. మరి చదువుకుంటే ఇవన్నీ వస్తాయి కదా.
Yes, sir.
మరి చదువుకోవడం మూలంగా మనకు చాలా లాభాలు ఉన్నాయి. తర్వాత మనం ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి విద్యార్థి మీ చుట్టుపక్కల ఎవరైనా బడి మానేసి ఉంటే వాళ్ళని కూడా బడికి వెళ్ళి చదువుకుంటారని మీరు సలహాలు ఇవ్వాలి. ఇస్తారా?
Yes, sir.
Right.